హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను శనగపప్పు పోలేలు చేస్తున్నానండి. ఈ శనగపప్పు పోలేలు ఒక హాఫ్ కేజీ శనగపప్పు, హాఫ్ కేజీ శనగపప్పు తీసుకున్నా. ఒక చిన్న ఇది గ్లాస్ తోటి హాఫ్ కేజీది. ఇది కడుక్కోవాలండి మంచిగా రెండు సార్లు కడుక్కొని ఒక బగోనీలో పోసుకొని ఉడకబెట్టుకోవాలండి. కుక్కర్లో ఉడకబెట్టొద్దు ఇది పోలేలకు. ఇగో నేను కడిగి ఒక రెండు సార్లు కడిగి స్టవ్ మీద పెట్టుకున్నా. స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎక్కువ మెత్తగా గిట్ట ఉడకొద్దు అన్నట్టు ఇవి పోలేలకు. పోలేలు అంటారు, ఈ తెలంగాణలో భక్షాలు అని గిట్ట అంటారండి. స్టవ్ మీద ఉడికించుకోవాలి. ఎక్కువ మెత్త ఇట్లా కొంచెం ఇట్లా ఉడికిందో లేదో అని చూసుకొని ఉడకబెట్టుకోవాలి అన్నట్టు. ఎక్కువ మెత్తగా ఉడకొద్దు. ఇక వాటర్ పోసి పెట్టిన పప్పు ఇది ఇప్పుడు ఉడకబెట్టుకోవాలి. అది స్టవ్ మీద పెట్టింది మిస్ అయ్యిందండి. అయ్యో వీడియో అప్పుడే ఫోన్ రాలేదు. ఉడికిన తర్వాత అండి ఇది ఇప్పుడు ఉడికిపోయింది చూడు. ఎక్కువ ఉడకకుండా ఇట్లా ఉండాలి. ఆరబెట్టుకోవాలి పప్పును. ఇదంతా వంపుకొని ఆ కట్టు ఉంటుంది, కట్టు వంపింది కట్టు చారు చేసుకోవాలి అన్నట్టు. ఇది ఆరబెడుతున్నా. పొద్దున్నే దేవుడికి తొందర పెట్టాలని ఐదు పోలేలు చేయాలని అనుకున్నానండి. అందుకే ఆరబెట్టి పెట్టుకుంటున్నా పప్పు కొంచెము. ఇగో ఇది కట్టు చారుకు అందులో చింతపండు వేయాలి. కట్టు వంపిన దాంట్లో కట్టు అన్నట్టు. నేను గోధుమ పిండి నానుకున్నానండి. గోధుమ పిండి చేయగానే ఇప్పుడు ఇప్పుడు పోలేల పిండి వేరే సపరేట్ దొరుకుతుంది, మైదా కాకుండా. అది పోలేల పిండి అంటే బయట షాప్లో ఇస్తారన్నట్టు. ఇది గోధుమ పిండితో చేస్తున్నా అండి. ఎమర్జెన్సీలో తొందరగా నేను దేవుడికి పెట్టాలని ఇక గోధుమ పిండితోటే చేస్తున్నా ఈరోజు. అది పండగ రోజు తొందర తొందర టైం అవుతుంటుంది, పూజ టైం వరకు అందియాలని గోధుమ పిండి కొంచెం తీసుకొని ఇదంతా మెత్తగా విసుక్కోవాలన్నట్టు. పిండి అట్లా చపాతి పిండి లాగా ఉండొద్దండి, కొంచెం లూజుగా ఉండాలి, మెత్తగా ఉండాలి, కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలి పిండి. గట్టి కాకుండా చేయొద్దు అన్నట్టు, మీడియం ఉండాలి. ఇట్లా మనం పూర్ణం పెడితే అందులో ఉండబెట్టి చేసుకోవాలి పూర్ణం. ఇగో ఇప్పుడు చక్కెర పోలేలండి ఇవి. చక్కెర పోలేలలో నీకు అవి మిక్స్ చేసుకోవాలి పప్పును ఫస్ట్. మిక్స్ అయినాక ఎంత మనం పప్పు వేసుకున్నామో అంత చక్కెర వేసుకోవాలి. ఇది పప్పు ఉడికిన పప్పు చూడండి, మిక్సీకి వేసుకుంటున్నా నేను.
అంతా చక్కెర గిట్ట తగినంత వేసుకోవాలి. హాఫ్ కేజీ పప్పుకు హాఫ్ కేజీ చక్కెర, ఇలాచీలు, సోంపు అన్నీ చక్కెరలు వేసి మిక్స్ చేసుకోవాలండి. ఇగో ఇది ఇట్లా ఉల్లి చేసుకోవాలన్నట్టు మీకు చూపించడానికి నేను ఒకదాన్నే వీడియో తీసుకుంటా చేస్తున్నానండి. ఇది నా తన అది స్టిక్ ఇట్లా స్టాండ్ లేదు, ఇట్లా రౌండ్గా ఉల్లెలు కట్టుకోవాలి. అవి పూర్ణము ఇట్లా మెత్తగా అయిపోయింది చూడండి. ఆ రోజు వీడియో గిట్ట సరిగ్గా రాలేదు, తొందర తొందర తీద్దామంటే కదా వీడియో గిట్ట ఫోన్ ఫుల్ అయిపోయింది అన్నట్టు. ఎవరు తీసేవాళ్ళు లేరు, ఇక నేను ఒకదాన్నే చేసుకుంటున్నా, హడావిడి అయిపోయింది. నేను ఉండలు కట్టిన ఇగో రెడీ పెట్టుకున్నా చూడండి. అది అది మీకు చూపించాలని అట్లా పెట్టేది చూపించాలని చూపించిన. ఇట్లా చేసుకోవాలి. మనము చేయితోటన్నా ఒత్తుకోవచ్చు, చపాతీ కర్రతోటి గిట్ట చేయవచ్చు అండి. సూపర్ అయితే అట్లయితే ఇంకా చపాతీ కర్రతోటి సన్నగా చేసుకోవచ్చు గిట్ట. ఇక సన్నగా కావాలన్న వాళ్ళకి సన్నగా, కొంచెం దొడ్డు కావాలన్న వాళ్ళకి దొడ్డుగా గిట్ట చేసుకోవచ్చు. ఇట్లా నేను చేయితోటి కొడుతున్నా ఇప్పుడు పోలేలు. మీడియము, ఎక్కువ సన్నగా లేకుండా ఎక్కువ దొడ్డుగా లేకుండా కొన్ని చిన్నగా చేసినండి ఫస్ట్ దేవుడి కాడికి పెట్టుకోనికి అని. దేవుని కాడికి మీడియంగా చేసిన, ఎక్కువ చిన్నగా చేయలే, ఎక్కువ పెద్దగా చేయలే అన్నట్టు. చాలా పెద్దగా చేస్తా చేసేటప్పుడు ఇట్లా ఒక్కొక్కసారి తొందరగా టైం అవుతుందని దేవుడికి పెట్టుకోనికి నేను మీడియం సైజ్ చేసిన, ఎక్కువ చిన్నగా కాకుండా. ఇట్లా ఇంకా స్టవ్ మీద ఒక పెంక పెట్టుకోవాలి. ఇది నేను దోశ పెంక పెట్టిన, ఐరన్ పెంకనే ఇది. ఐరన్ పెంక మీదనే చేసుకున్న. ఆయిల్ వేసుకోవాలి, ఇష్టం ఉంటే నెయ్యి గిట్ట వేసుకోవచ్చు అండి. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటాయి పోలేలు. నేను నెయ్యి గిట్ట వేస్తాను ఒక్కొక్కసారి. ఈరోజు ఆయిల్ వేసినా కానీ నెయ్యి వేసుకోవాలి. ఇక పోలేల మీద నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటాయండి. వేడి వేడి పోలేలు, నెయ్యి, భక్షాలు అని గిట్ట అంటామండి తెలంగాణలో. పోలేలు అంటారు, భక్షాలు అంటారు. ఇట్లా చేసుకుంటున్నా చూడండి, పోలేలు రెడీ అవుతున్నాయి. ఇక ఇట్లా చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా కట్టి పెట్టుకున్నానండి నేను పూర్ణం పెట్టి. మేము మిక్స్ చేసిన తర్వాతనే పూర్ణము ఇట్లా పెట్టుకుంటాము. కొంతమంది ఏమో ఉడకబెడుతుర్రు, నేను ఎప్పుడు ఉడకబెట్టలేను, బాగానే ఉంటాయట అవి గిట్ట. కానీ ఇట్లా మేము డైరెక్టే ఇట్లా పూర్ణం చేసి పెట్టుకుంటాం అన్నట్టు పిండిలో. ఇది గోధుమ పిండి అండి. ఇట్లా కొట్టుకోవాలి, చేయితోటే ఒత్తిన సమానంగా చేసి సాఫ్గా చేసి వేసేయాలి అన్నట్టు పెంక మీద. రెడీ అయిపోతున్నాయి చూడండి పోలేలు. ఇక రెడీ అయిపోయినాయి. విస్తరాకులో పెట్టి నేను పచ్చటాకులో పెట్టినా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఈజీ అండి పోలేలు. ఇట్లా మేము దేవుడికి నైవేద్యం పెడతామండి. ఇది ఇట్లా పోలేలు.